నెక్స్ట్ ఫ్లైట్ వేసుకొస్తారు. ఇక ముందుగా రెడీ, ఫ్లైట్ వేసుకొస్తారు నెక్స్ట్. ఆ పని కూడా చేద్దాం మనం, ఇబ్బంది లేదు.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన నంబర్ 1 టీవీ ఛానల్ అధినేత సుధాకర్ సార్కి చాలా thanks sir. And struggle committee నాయకులు ఇంత ప్రయాసపడి ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడానికి ఎంతో కోఆర్డినేట్ చేసిన ప్రతి స్టేట్ అండ్ డిస్ట్రిక్ట్ నాయకులకు కూడా చాలా కృతజ్ఞతలు. ఎంతోమంది పెద్దవాళ్ళు వచ్చి మాట్లాడారు, వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా పేరు రూత్ గ్రేస్, నెల్లూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. నా గురించి ఒక 2 నిమిషాలు చెప్పి తర్వాత ప్రొసీడ్ అవుతాను. చిన్ననాటి నుండి కూడా కొంచెం మంచిగా బతికానన్న ఫీలింగ్లో నేనున్నాను. ఎవరిని ఎప్పుడు ఇబ్బంది పెట్టే తత్వం లేకుండా పెరిగాను. బాగా చదువుకున్నాను, సర్టిఫికేట్ చేతిలో పట్టుకున్నాను, ఎన్నో కలలు కన్నాను. స్టాఫ్ నర్స్ అయ్యాను, బాగా జీవించవచ్చు అని ఎన్నో కలలు కన్నాను. అలాగే ప్రైవేట్ హాస్పిటల్, ఒక ప్రైవేట్ నర్సింగ్ కాలేజ్లో మంచి జాబ్ వచ్చింది, జాయిన్ అయ్యాను. ఈలోగా గవర్నమెంట్లో నోటిఫికేషన్ వచ్చింది. దేశం కోసం పనిచేయటం మంచి విషయమే కదా, గవర్నమెంట్కి పనిచేయటం ఎంతో గౌరవప్రదం కదా అని అది విడిచిపెట్టి గవర్నమెంట్ జాబ్కి వచ్చాను. గవర్నమెంట్ అన్నారు ఇప్పుడు కాంట్రాక్టే, కొంచెం ఆగమన్నారు. ఆగుతాను, గవర్నమెంట్కి పనిచేయాలి కదా, దేశానికి సేవ చేయాలి కదా, అంతకంటే గొప్ప విషయం ఏముంది, ఆగుతానని ఆగాను. సంవత్సరం ఆగాను, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అయినాయి. ఈలో కోవిడ్ వచ్చింది. కోవిడ్ సమయంలో అప్పుడు నేను సెకండ్ ప్రెగ్నెన్సీతో ఉన్నాను. ఆ కోవిడ్ సమయంలో అనుకోకుండా రోజుకి ప్రెగ్నెన్సీతో ఉంటూనే నేను దగ్గర దగ్గర 10 నుంచి 12 గంటలు డ్యూటీ చేసేదాన్ని అవసరం బట్టి. ఆ సమయంలో నేను చాలా బ్యాడ్ అయిపోవటం జరిగింది. అనుకోకుండానే నన్ను ఐసీయూలో చేర్చారు. ఇక్కడ ఎక్కడ ఖాళీ లేకపోతే వేరే రాష్ట్రంలో ఒక ఐసీయూలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నా కడుపులో ఉన్న బిడ్డని వారు తీశారు. 7th month బేబీకి అప్పుడు ప్రీ టర్మ్ బేబీగా తీసేశారు. తీసిన తర్వాత కూడా నేను రికవర్ కాలేదు. డాక్టర్స్ చెప్పారు ఈ అమ్మాయి బతకదు, తీసుకెళ్ళిపోండి అని చెప్పారు.
ఇంకా నాకు అక్కడి నుంచి లాక్డౌన్ కదా, డెడ్ బాడీని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి వేరే రాష్ట్రానికి కుదరని పరిస్థితి. నన్ను బరియల్ చేయడానికి తమిళనాడు రాష్ట్రంలోనే అన్ని ఏర్పాట్లు కూడా మా కుటుంబం వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ దేవుడి దయ, మా తల్లిదండ్రుల ప్రార్థనలు, నా ఫ్యామిలీ, సెకండ్ ఫ్యామిలీ నర్సెస్ ఎంతోమంది నా కొరకు చేసిన ప్రార్థనలేమో, నేను తిరిగి 21 డేస్ ఐసీయూలో ఉన్నాను. నాకు ట్రెకియాస్టమీ చేశారు. ఆ సమయంలో 21 డేస్ ఐసీయూలో ఉండి, తర్వాత మళ్ళీ 1.5 మంత్ హాస్పిటల్లో ఉండి, ఇంట్లో మళ్ళా కేర్ ఒక 2 మంత్స్ ఉండి నేను రికవర్ అయ్యాను. రికవర్ అయ్యాను కదా, దెబ్బతిన్న మనిషిలాగా సైలెంట్గా ఉండాలని నేను అనుకోలేదు. నా పరిస్థితి ఏంటి, నాకెందుకు ఇలా జరుగుతుంది, నేను ఏం తప్పు చేశాను అని ఒక ప్రశ్నతో ఇవాళ నేను వచ్చాను. ఒక నర్స్గా నేను రాలేదు. ఏం తప్పు చేశాను? ఇవాళ నేను గవర్నమెంట్ని ఇదే ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నేను చేసిన తప్పేంటి? మంచిగా బతకడం నా తప్ప? మంచి చదువు చదవడం నా తప్ప? సర్టిఫికేట్లు చేత్తో పట్టుకొని కలలు కంటం నా తప్ప? గవర్నమెంట్కి సర్వీస్ చేయాలనుకోవటం నా తప్ప? అందరూ వేరే కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు. నా కొలీగ్స్, నా క్లాస్మేట్స్ ఎంతోమంది యూఎస్లో, యూకేలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో, సౌదీలో, దుబాయ్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉండాలనుకోవటం, తల్లిదండ్రులతో ఉండాలనుకోవటం తప్ప. కోవిడ్ సమయంలో, కోవిడ్లో వరల్డ్ అంతా లాక్డౌన్లో క్లోజ్ అయిపోయిన ప్రతి వార్డులో పిల్లల్ని, ఫ్యామిలీని వదిలేసి నుంచున్న స్టాఫ్ నర్స్ది తప్ప. 12 అవర్స్ డ్యూటీలు చేస్తున్నారు, షిఫ్ట్స్, నోరు మూసుకొని స్టాఫ్ నర్స్ డ్యూటీలు చేస్తున్నారు, వాళ్ళది తప్ప. ఇందాక సార్ ఐఏఎస్ సార్ అడిగారు, 2 ఎలక్షన్లు మీరు అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోలేకపోయారని. ఇదే రీజన్, నోరు మూసుకొని పనిచేయటం మనకు అలవాటైపోయింది. ఇది మన తప్పే, ఖచ్చితంగా మన తప్పే. ఇవాళ నేను ఆ ప్రశ్నతోనే వచ్చాను. ఏ తప్పు చేయడం బట్టి ఈరోజు నేను కాంట్రాక్ట్ ఎంప్లాయీగా మిగిలిపోయాను, నా డిగ్నిటీని కోల్పోయాను. ఎస్, నా డిగ్నిటీ నేను కోల్పోయాను. ఈరోజు ఒక లేబరర్ మనకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు, అవునా కాదా అండి? రోజు కూలీ ఎంత?
1000 rupees, 1000 rupees, 1000 rupees, 4 hours.
More than 1000 rupees. 4 అవర్స్కి More than 1000 rupees. గొడ్డు చాకరీ చేస్తున్నాం. ప్రభుత్వం కాంట్రాక్ట్ అనే సంఖ్యలతో మనల్ని అందరినీ బిగిచ్చేసింది. ఆ సంఖ్యలు తెగిపోవాలా? ఆ సంఖ్యలు ఊడాలంటే మనందరం ఐకమత్యంగా కలిసి ఉండాలి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరికీ నంబర్ 1 టీవీ ఛానల్ వాళ్ళు ఇచ్చిన అవకాశం వినియోగించుకొని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ యూనియన్ ఈ యూనియన్ అని కాదు, అందరూ ఒకటిగా కలిసి రండి. మనం కలిసి వస్తేనే మనం సాధించగలం. Unity strength.
నిజమే, ఇల్లు కట్టేవాడికి ఇల్లు లేదు, చెప్పులు కుట్టేవాడికి చెప్పులు లేవు అన్నట్టే ఈరోజు ప్రాణాలు కాపాడే నర్సుకి ఒక ప్రాణానికి విలువ లేదు. ఎంతమంది సిక్ నర్సెస్ ఉన్నారు, ఎంతమంది టాబ్లెట్స్ వేసుకుంటా డ్యూటీలు చేస్తున్నారు, ఎంతమంది మంత్లీ మంత్లీ హాస్పిటల్స్ విజిట్ చేస్తున్నారో నాకు తెలుసు. ప్రతి స్టాఫ్ నర్స్ కూడా ఉద్యోగ భద్రత లేదు, ఆరోగ్య బీమా లేదు, మీ ఆరోగ్యానికి కానీ మీ లైఫ్కి కానీ విలువే లేదు. ఇట్లాంటిది మార్పు రావాలంటే ఖచ్చితంగా మనందరం కలిసి రావాలి. ఈ తరుణంలో నంబర్ 1 టీవీ ఛానల్ వాళ్ళు, మరి సార్ మా పట్ల మీకు ఎందుకు దయగలిగిందో మాకు తెలీదు. ఈ ఏర్పాట్లు మేము చూసినప్పుడు అదిరిపోతున్నాం సార్. ఆ ఫుడ్ స్వీట్ పెట్టారు, చికెన్ పెట్టారు, ఎవరు సార్ మీరు, ఎవరు చేస్తారు మాకు ఇవన్నీ? ఇవాళ ఆంధ్రప్రదేశ్ స్టాఫ్ నర్సెస్ అందరూ కూడా సార్కి ఖచ్చితంగా రుణపడి ఉండాలి. Thank you sir.
ఇప్పుడు నంబర్ 1 ఛానల్ వాళ్ళు అంటున్నారు, నీది కదా ఛానల్?
మాదే సార్. ఈరోజు నుంచి మీరు చెప్పినట్టు
ఇప్పుడు ఇంకోసారి చెప్పు, దీన్ని కరెక్ట్ చేసి చెప్పు మళ్ళీ.
నంబర్ 1 టీవీ ఛానల్ మనది, ఓటీటీ నంబర్ 1 ఓటీటీ మనది. మనందరం కూడా, మేము కూడా నెల్లూరు నుంచి 150 మంది వచ్చాం సార్ ఈరోజు, 150 మెంబర్స్ ఫ్రమ్ నెల్లూరు. కాబట్టి మేమందరం కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాము. రాష్ట్రంలో లైవ్లో వింటున్న ఫ్రెండ్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Thank you so much sir. ఖచ్చితంగా మా పరిస్థితి మారాలని, మీ ఆధ్వర్యంలో కొంచెం గైడెన్స్ ఇవ్వాలని మాకంటూ సార్ కోటి బ్రదర్ స్టార్టింగ్లో ఒక మాట అన్నారు, ఏ యూనియన్ జెండా పట్టుకొని మేము తిరగలేదు సార్ ఇన్ని సంవత్సరాలు. అదే మాకున్న బ్యాక్ డెఫిసిట్ అవ్వచ్చు, మేము నర్సెస్ పట్ల పేషెంట్స్ పట్ల ఉన్న అంకిత భావంతో బయటికి రాలేకపోయిన తత్వం కావచ్చు. కానీ ఈరోజు ఒక యూనియన్గా ఏర్పడ్డామంటే చాలా దెబ్బతిని ఇంకా ఏ హోప్ లేని పరిస్థితిలో ఇలా చేయాల్సి వచ్చింది సార్. ఇప్పటికి కూడా గవర్నమెంట్ని మేము జస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. అదే పాట కూడా సీతా మహాలక్ష్మి సిస్టర్ రాశారు. ఒక్కొక్క చరణం కూడా గవర్నమెంట్కి ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే, మా గోడు వినండి, మా జీవితాలు బాగు చేయండి. ఏ హాస్పిటల్ అయినా బాగుపడింది అంటే అది కేవలం నర్సెస్ మీద ఆధారపడే బాగుపడుతుంది అన్న విషయం గవర్నమెంట్ గుర్తించాలి. నర్సెస్ని అలక్ష్యం నిర్లక్ష్యం చేస్తున్నారంటే టోటల్ హెల్త్ కేర్ సిస్టమ్ కూలిపోతుందని ప్రభుత్వం గుర్తించాలి. ఏ డాక్టర్ పిహెచ్సిస్లో డాక్టర్స్ చాలామంది ధర్నాలకు వెళ్ళారు. అన్ని రోజులు కూడా అన్ని నెలలు కూడా హాస్పిటల్స్లో ఒక్క పేషెంట్ కూడా కేర్ లేకుండా అందిన దాఖలు లేవు. ఎవరు చూశారు వాళ్ళని? నర్సెసే చూశారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, నర్సెస్ లేకపోతే హెల్త్ కేర్ సిస్టమ్ కొలాప్స్ అవుతుంది. దయచేసి జ్ఞాపకం పెట్టుకోండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. Thank you sir. Thank you to number 1 sir.
Okay, మరి నీ పేరు చెప్పు ఒకసారి.
నీ పేరేంటి చెప్పు.
రూత్ గ్రేస్, నెల్లూరు నుంచి.
ఇప్పుడు రూత్ గ్రేస్ని నెల్లూరు జిల్లా మొత్తం నంబర్ 1 ఛానల్ చీఫ్ ప్రమోటర్గా అపాయింట్ చేస్తుంది ఇక్కడ. అట్లాగే మీరందరూ కూడా ఒక్కో జిల్లాకి బాధ్యత వహించే వాళ్ళు రండి. మీకు కూడా దీంట్లో ఇన్కమ్ వచ్చేట్టు నేను చేస్తాను. ఎవరినో జాబ్ ఇద్దాం అనుకుంటాను, మీకే ఇస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి జిల్లాకి ఒకళ్ళు నాకు రూత్ గ్రేస్ లాగా. ఎందుకంటే ఈ అమ్మాయి ఒకటి చాలు, మీ ఎవరి స్పీచ్ అవసరంలా, అందరి గురించి చెప్పేసింది, అందరి మనోభావాలు మొత్తం ఈ అమ్మాయి చెప్పేసింది, చాలా చక్కగా వివరించింది. కాబట్టి మీ అందరి సమక్షంలో మేము వాస్తవంగా ఉగాది నుంచి మొదలు పెడదాం అనుకున్నాం. రూత్ గ్రేస్ని నెల్లూరు జిల్లా చీఫ్ ప్రమోటర్గా నియమిస్తున్నాం. మన ఛానల్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మా అందరం. ఇప్పుడు నేను మీ అందరి కోసం, మన మీ 7,000 మంది కోసం దాదాపు 7 ఇంపార్టెంట్ వ్యక్తులు పిలిచారు.
తప్పకుండా సార్.
రేపు నా టార్గెట్ ఏంటంటే కోటి మందిని మీ వెనకాల ఉంచబోతున్నా. దెబ్బకి రాష్ట్రం అంతా కూడా దడదలాడిపోవాలి.
Sir
నేను వాస్తవంగా 4,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని లక్ష్యంగా ఉన్నా. కానీ ముందు మీరు వచ్చేసి నా దగ్గరికి పరిగెత్తుకుని వచ్చారు. నేను ఒకటే అనుకున్నా, అమ్మవారు మీ రూపంలో అందరినీ, మిమ్మల్ని అందరిని చూస్తుంటే ఒక 1000 రూపాయలంటే అమ్మవారు కనపడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. కాబట్టి మీతోనే నడిపిస్తా, మా ఛానల్ మొత్తం లేడీస్ నడిపిస్తారయ్యా. ప్రతి జిల్లాకి ఫస్ట్ మీ స్టాఫ్ నర్సులకి అవకాశం, మీరు ఉండండి. దానికి దెబ్బకి మీ డిఎంహెచ్ఓ కావచ్చు, డాక్టర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మిమ్మల్ని చూసి భయపడే రోజు వస్తుంది. ఎందుకంటే మన మీడియా ఆయుధం మీకు ఇస్తా. ఇది మీ కింద మీరు చీఫ్గా ఉంటారు, మీ కింద దాదాపు ఒక 150 మందిని పెడతా వేరే స్టాఫ్ని. కాబట్టి మీ పిల్లలు కానీ మీ తమ్ముళ్ళు కానీ వాళ్ళకు కూడా అవకాశం ఉంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే. మీరు మా నంబర్లకు కాంటాక్ట్ చేసి వాట్సాప్లో చెప్పండి, వాళ్ళందరికీ మేము ట్రైనింగ్ ఇస్తాం. జిల్లా జిల్లాకు వచ్చి ట్రైనింగ్ ఇచ్చి జిల్లాకి 150 మందిని, అంటే ప్రతి మండలానికి 5గురిని పెట్టబోతున్నాం. అంటే మీ స్టాఫ్ ఎట్లా ఉన్నారో మీకు ఇమీడియట్గా మీకు ఏమైనా ఇబ్బంది జరిగితే 10 నిమిషాల్లో మన రిపోర్టర్ మీ దగ్గరకు వచ్చేస్తాడు, మేమున్నాం రెడీగాని. ఆ రకంగా చేయబోతున్నాం. దెబ్బ గవర్నమెంట్ ఒక సంవత్సరం తిరిగేలోపు వాళ్ళే వచ్చి రెగ్యులేట్ చేస్తారు. మనం బతిలాడాల్సిన పని లేదు. ఏమ్మా యాక్సెప్ట్ చేస్తున్నావా?
thank you sir. తప్పకుండా సార్.
చెప్పు ఒకసారి.
మీరు చేసిన దాని ముందు మేము ఈ హెల్ప్ చేయటం అనేది చాలా చిన్నది సార్.
హెల్ప్ కాదమ్మా, నీకు అప్పు చెబుతున్నాను తల్లి నీకు.
అదే సార్ మా బాధ్యత.
ఇప్పుడు ఏమైందంటే చెప్పనా, గవర్నమెంట్ అందుకే మిమ్మల్ని ఇటు చేస్తుంది. ఓరి తల్లి నువ్వు తీసుకోమ్మా, నువ్వే బాధ్యత, ఫైట్ చేయంటే సార్ మీది సార్ ఛానల్ అంటే, అమ్మ నేను అక్కడ పెడతానమ్మా హెడ్గా అంటే అలాగే హెల్ప్ చేస్తాం సార్. నాకు హెల్ప్ చేయడం నువ్వు, నీకు అప్పచెప్పి బాధ్యత మీ వాళ్ళందరికీ నేను అప్పచెబుతున్నా. ప్రజలందరికీ ఈ అమ్మాయి రూత్ గ్రేసే నెల్లూరులో నా మనిషి అని చెప్పబోతున్నా. నువ్వు అక్కడ ఉండమ్మా అంటే అలవాటు ప్రకారం నేను పిహెచ్సిలోనే ఉంటానండి.
అమ్మో నా డ్యూటీ అన్ని టైం అవుతుంది 12 గంటలు. ఏం చేస్తా, అట్లా అలవాటు చేస్తారు ప్రభుత్వం మనల్ని. అవునా? రామ్మ సింహాసనం ఎక్కువ అంటే, సార్ నా టైం అవుతుంది సార్, డాక్టర్ గారు పిలుస్తారు సార్, డెలివరీ కేసు వచ్చింది సార్, పాము కరిచింది సార్. ఓరి తల్లి నువ్వు రామ్మ ఇక్కడ కూర్చోమ్మ అంటున్నావు. ఇంకోసారి చెప్పి ఇప్పుడు నువ్వేంటి, ఇప్పుడు నువ్వు నేను ఏ పదవి ఇచ్చాను నీకు?
నెల్లూరు జిల్లా నెంబర్ 1 చీఫ్ ప్రమోటర్గా ఈ రోజు నుంచి నేను బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
వెరీ గుడ్. అది ఇది మొదలైంది. ఇప్పుడు నెల్లూరు జిల్లా డిఎంహెచ్ఓకి స్టార్ట్ అయ్యింది. అమ్మో ఇదేంట్రా బాబు ఈడవాడు తీసుకొచ్చి మా వాళ్ళని తయారు చేస్తున్నాడని. ఓకే మా తల్లి, thank you. అట్లాగే మన మధ్య తెలుగుదేశం నాయకులు.